ఏపీలో గోదావరి జిల్లాల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. టీడీపీలో చేరిన రఘురామకృష్ణరాజు సీటు వ్యవహారంపైన ఇంకా స్పష్టత రాలేదు. ఆయన ఉండి నుంచి పోటీ చేస్తారనే అంచనాలున్నాయి. దీంతో ఇప్పటికే అక్కడ టీడీపీ అభ్యర్థిగా ఖరారైన రామరాజు వర్గం ఆందోళన చేస్తోంది, నిరసనలు కొనసాగిస్తోంది. ఈ సమయంలోనే రామరాజుకు చంద్రబాబు నుంచి పిలుపు రావడంతో ఉండి సీటు విషయంలో చంద్రబాబు నిర్ణయం ఉత్కంఠ పెంచుతోంది. నర్సాపురం నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు సిద్దమైన రఘురామకృష్ణరాజుకు బీజేపీ సీటు నిరాకరించింది. దీంతో ఆయన టీడీపీలో చేరారు. ఈ క్రమంలో రఘురామకు ఉండి సీటు ఇస్తారని ప్రచారం సాగుతోంది. ఉండి ఎమ్మెల్యే అభ్యర్థి రామరాజుకు ఇదే రకమైన సంకేతాలందడంతో ఆయన మద్దతుదారులు ఆందోళన చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు సీతారామలక్ష్మి ఇంటి వద్ద నల్ల జెండాలు, ప్లకార్డులతో భారీ ఎత్తున ర్యాలీ చేశారు. వంటా వార్పుతో నిరసన తెలిపారు. రామరాజుకి వెంటనే టికెట్ అనౌన్స్ చేయాలని డిమాండ్ చేశారు. రఘురామకృష్ణరాజుకు సీటు ఖాయమని పార్టీలో ప్రచారం సాగుతుండటంతో రామరాజుకు చంద్రబాబు నుంచి పిలుపు వచ్చింది. దీంతో తన మద్దతుదారులతో సహా చంద్రబాబును కలిసేందుకు రామరాజు వెళ్లారు. చంద్రబాబు తీసుకునే నిర్ణయానికి అనుగుణంగా తమ భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని రామరాజు మద్దతుదారులు చెబుతున్నారు. అయితే చంద్రబాబు రఘురామకృష్ణరాజుకే ఉండి సీటు ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. రామరాజుకు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చే ప్రాధాన్యతపైన హామీ ఇస్తారని తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఉండి విషయంలో చంద్రబాబు తీసుకునే నిర్ణయంపైన గోదావరి జిల్లాలో రాజకీయంగా ఆసక్తిని పెంచుతోంది.